అందరికీ నమస్కారం. రాబోయే జనరల్ ఎలక్షన్స్ సందర్భంగా ఈరోజు వెస్ట్ ఇబ్రహీంపట్నం, అదే రకంగా కొత్తూరు గ్రామాల్లో పారామిలిటరీ దళాలు, అదే రకంగా సివిల్ పోలీసుతో కలిసి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజలు ప్రశాంతంగా తమ ఓటు హక్కును నిర్భయంగా ఉపయోగించుకోవటానికి గాను వాళ్ళకి భరోసా కలిగించాలనే ఉద్దేశమే మా ఉద్దేశం. ప్రజలంతా కూడా ఈ సందర్భంగా అందరికీ విన్నవించేది ఏంటంటే, ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించాలి. ఏ రకమైన గొడవల్లోనూ కూడా ఎవరూ తలదూర్చకూడదు. నిర్భయంగా వారు ఓటు హక్కును వినియోగించుకోవాలి. Thank you.
Sir, flag March సమస్యాత్మక పోలింగ్ బూత్లు ఏమైనా గుర్తించారా?
ఓకే, ఇది సమస్యాత్మక ప్రాంతమే. ఇదే కాదు, ఇంచుమించుగా మీరు అబ్జర్వ్ చేశారో లేదో, 3 వీక్స్ నుంచి మొత్తం అన్ని సమస్యాత్మక గ్రామాల్లోనూ కూడా మా వెస్ట్ డివిజన్ పరిధిలో మొత్తం ఈ కవాతు నిర్వహించడం జరుగుతుంది. మెయిన్ అందరికీ కూడా ఈ ఎలక్షన్ సందర్భంగా ఏంటంటే, ఈ కవాతు నిర్వహించి ప్రజలందరికీ భరోసా కల్పించడమే కాదు, ట్రబుల్ మాంగర్స్ని, అలాగే రౌడీ షీటర్స్ని, తర్వాత ప్రీవియస్ ఎలక్షన్ అఫెన్సెస్లో ఉన్న వాళ్ళని, వీళ్ళందరినీ కూడా సత్ప్రవర్తన కలిగి ఉండటానికి గాను బైండ్ ఓవర్ చేయించడం కూడా జరిగింది. ఇది స్టిల్ కంటిన్యూ అవుతుంది.